నమస్తే, welcome to Yoga Flow with Ashwini. బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కడైనా జరగవచ్చు. కొంతమందికి పొట్ట ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి అప్పర్ బాడీ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి లోవర్ బాడీ ఎక్కువ ఉంటుంది. వీటన్నిటిలో పొట్ట పెరగడం అనేది చాలా ప్రమాదకరం. ఎవరికైనా పొట్ట వస్తుంది అంటే ముందే జాగ్రత్త పడండి. అది మన బాడీ మనకిచ్చే ఒక ఇండికేషన్ అనుకోవచ్చు. హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి, బీపీ, డయాబెటీస్, ఫ్యాటీ లివర్ ఇలాంటివి రా వచ్చే ముందు మనకి ఆ పొట్ట రావడం అనేది ఒక ఇండికేషన్. సో పొట్ట పెరుగుతుంది అంటే నెగ్లెక్ట్ చేయొద్దు, ఖచ్చితంగా తగ్గించుకోవడానికి ట్రై చేయండి. క్లాసెస్ రెగ్యులర్గా జరుగుతున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే కొన్ని సింపుల్ ప్రాక్టీసెస్ చూసేద్దాం. లెగ్స్ స్ట్రైట్గా ఉంచేసి హ్యాండ్స్ ఇలా తీసుకోవాలి. కొంచెం బెండ్ అయ్యి one two three four five six seven eight nine ten ఇలా చేస్తున్నప్పుడు పొట్ట ఇంకొంచెం లోపలికి తీసుకొని మూమెంట్స్ ట్రై చేయండి. అలా చేస్తే ప్రెషర్ కొంచెం ఎక్కువగా పడుతుంది పొట్ట మీద. నెక్స్ట్ మూమెంట్, లెగ్స్ ఇలా ఉంచేసి హ్యాండ్స్ బ్యాక్ తీసుకోవాలి. ఇలా ఓపెన్ క్లోజ్, మళ్ళీ దగ్గర తీసుకుంటాం లెగ్స్ని. టూ త్రీ, ఇవి రెండు కూడా హండ్రెడ్ కౌంట్స్ ప్రాక్టీస్ చేయండి. బిగినర్స్ అయితే ట్వంటీతో స్టార్ట్ చేయండి. పొట్టకి సంబంధించి ఏ ఎక్సర్సైజెస్ చేసినా కూడా మనకి బ్యాక్ పెయిన్ వచ్చింది అంటే స్పైన్ ఇలా రిలాక్స్ చేసుకొని ట్విస్టింగ్స్ చేసేసి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నెక్స్ట్ రౌండ్ ప్రాక్టీస్ చేయొచ్చు. పెయిన్తో అలా కంటిన్యూ చేయొద్దు. ఫుడ్ ఎప్పుడైనా సరే సెవెంటీ పర్సెంట్ స్టమక్ మాత్రమే ఫిల్ అయ్యేలా తీసుకోండి. ఎప్పుడు పొట్ట నిండుగా అనేది తీసుకోవడం మంచిది కాదు. సిక్స్ అవర్స్ డీప్ స్లీప్ అనేది ఉండాలి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ యోగా ప్రాక్టీస్ అనేది రెగ్యులర్గా చేసుకున్నారంటే ఇవన్నీ ప్రాపర్గా ఉంటే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. Thank you. నమస్తే. హరి ఓం.